వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మిధున రాశి వారి జీవితం sankranthi నుంచి కొత్త కొత్త మలుపులు తిరగబోతుంది అని టైటిల్ ఎందుకు పెట్టాము అంటే, చాలా వరకు మిధున రాశికి 6, 11 స్థానాధిపతి అయిన కుజుడు హస్తంగతం చెందాడు. ఇప్పటి వరకు మే 11 వరకు కూడా కుజుడు రవితో దగ్గరగా ఉండి హస్తంగతం చెందడం వలన మిధున రాశిలో జన్మించిన వ్యక్తుల జీవితాల్లో అద్భుతమైన మార్పులు ఖచ్చితంగా వస్తాయి. తాము అనుకున్నది ఏదైతే ఇది జరిగితే నేను చాలా సంతోషంగా ఉంటాను, ఇది జరిగితేనే నేను బతకడానికి ఒక అర్థం ఉంటుంది, ఇది జరిగితేనే నా జీవితం బాగుంటుంది అని ఎవరికైతే గట్టిగా ఎప్పటి నుంచో 10 ఏళ్ళ నుంచి, 5 ఏళ్ళ నుంచి, 3 ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం అది ఖచ్చితంగా జరగబోతుంది. అది జరగాలంటే మీరు ఏం చేయాలి, ఎందుకు అది ఖచ్చితంగా ఈ సంవత్సరంలో జరగబోతుంది, కుజుడు హస్తంగతానికి మన మనసులో ఉన్న డ్రీమ్కి లేకపోతే విష్కి హోప్కి అసలు లింక్ ఏంటి, మనం చాలాసార్లు ట్రై చేసాం కదా పాత రోజుల్లో, అయినా అప్పుడు ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది, ఏం చేస్తే జరుగుతుంది, ఎలాంటి భగవంతుడి పరంగా ఎలాంటి ఆరాధనలు చేసుకోవాలి, మన వ్యక్తిగత జాతకానికి అలాగే మన డ్రీమ్కి కనెక్షన్ పెట్టి ఎలాంటి ఆరాధన చేసుకోవాలి అనే చక్కటి విషయాలతో ఈ వీడియోను ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో 100% మిధున రాశి వాళ్ళ జీవితాన్ని మారుస్తుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఒక వ్యక్తి జీవితంలో ఉండే అన్ని ఎమోషనల్కి బలంగా ఇన్ఫ్లుయెన్స్ చేసే గ్రహం ఏంటంటే కుజుడు. కుజుడు మనలో ఫైర్ అన్నమాట, మనలో ప్రేమ. చాలామంది చూడండి, ప్రేమించేసి ఒక నెల రోజులు 2 నెలల్లో వాళ్ళతో ఏదైనా జరిగితే తర్వాత మర్చిపోయే అవకాశం ఉంటుంది. కొంతమంది చూడండి, ఎన్నాళ్ళకి కూడా ప్రేమించిన వాళ్ళు మర్చిపోలేరు అనమాట. ప్రేమ వల్ల ఎఫెక్ట్ అవుతూనే ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ ప్రేమ వ్యవహారాల నుంచి బయటపడి ఏదో ఒకటి చేసి దాని నుంచి బయటపడాలని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అప్పుల బాధలు అనమాట. ఎప్పుడు కూడా మనం ఏదో రకంగా జీవితాన్ని మార్చుకుందాం, ఒక స్టెప్ ఎక్కుదాం అనుకునే లోపు 4 స్టెప్పుల కింద పడిపోవడం. మనం పెట్టిన డబ్బులు ఒక 50 రూపాయలు పెట్టుబడి పెడితే అందులో 10 రూపాయలు 20 రూపాయలు వెనక్కి రాకపోగా మొత్తం జీరో అయిపోతుంది. ఎక్కడ పెడితే అక్కడ ఆ డబ్బులన్నీ మస్ అయిపోతున్నాయి అనుకుని బాధపడే వాళ్ళందరికీ కూడా మిధున రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ఎప్పుడు గొడవలు, ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నానని బాధపడడం, మనసుకు సంబంధించి ఎప్పుడు కూడా సాయంత్రం అయ్యేసరికి విపరీతమైన బాధ, ఏదో జరగాలి, ఇది జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను, ఇది జరిగితేనే నేను అసలు బతకడం వల్ల అర్థం ఉంటుంది, లేకపోతే బతికిన అనవసరం, దీనికోసం నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేస్తే నేను అనుకున్నది జరుగుతుంది, ఈ పరిస్థితి నుంచి నేను ఎలా బయటపడతాను అని ఆలోచిస్తున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ప్రతిసారి కూడా ఎప్పుడైనా సరే మిగతా ఏ గ్రహమైనా రవికి దగ్గరగా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. అలా ఒక నెలలో 2 నెలలు ఆ గ్రహం ఆ శక్తిని కోల్పోవడం, మళ్ళీ శక్తిని పొందడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి దాదాపుగా 7-8 నెలల పాటు కుజుడు తమ శక్తిని కోల్పోతున్నాడు. దీన్ని కుజుడు కంబస్షన్ అంటారనమాట. ఈ అస్తంగతం చెందడం వలన కుజుడు బలహీన పడుతున్నాడు. ఎప్పటి వరకు? మే 11 వరకు, ఆల్మోస్ట్ ఇది జూన్ వరకు ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. sankranthi నుంచి జూన్ వరకు కూడా 6 నెలల పాటు కూడా కుజుడు బలం అనేది, కుజుడి ప్రభావం అనేది మన జాతకం మీద ఉండదు. ముఖ్యంగా 6వ స్థానం, 11వ స్థానం మీకు కుజుడికి సంబంధించిన స్థానాలు. ఈ 2 స్థానాల మీద కూడా కుజుడు ఎఫెక్ట్ అనేది ఉండిపోవడం వలన ఖచ్చితంగా మిధున రాశిలో జన్మించిన 100కు 90 మందికి ఇది చాలా గోల్డెన్ పీరియడ్. ఒక్క 10 మందికి మాత్రమే ఇది మంచిది కాదు. ఎందుకంటే ఎప్పుడు మంచి ఫలితాలు రావు, ఎప్పుడు బాధలే, ఎప్పుడు కష్టాలే. ఈ పరిస్థితి మార్చుకుందామంటే ఏ రకంగా కుదరదు అన్న వాళ్ళకి మంచి ఫలితాలు. ఎప్పుడు జీవితంలో తమ అనుకున్నది జరగడం, రాజకీయాల్లో ఉండడం, సొంత ఊళ్ళో అనుకున్నట్టుగా బతకడం, ప్రతి ఒక్కరిని బెదిరిస్తాను లేకపోతే గొప్పగా బతకడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది బ్యాడ్ రోజులు అనమాట. ముఖ్యంగా ఎవరికైతే కుజుడు నీచి పట్టేస్తాడో జాతకంలో వాళ్ళకు ఉండే పరిస్థితులు ఎలా ఉంటాయంటే వాళ్ళు ఊరికి దూరంగా అనమాట. వాళ్ళు పుట్టిన ఊరికి ఒక 50 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు లేకపోతే దూరంగా ఉంటారు. అక్కడ ఊరితో సంబంధం లేకుండా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి 2 సార్లు వెళ్ళడం, మళ్ళీ ఇక్కడే ఉండడం, ఇక్కడ ఉద్యోగం వ్యాపారాల్లో నలిగిపోవడం, ఇక్కడ జీవితాన్ని చూడడం. వాళ్ళకి 10th క్లాస్లో ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇంటర్కి వచ్చేసరికి వాళ్ళకి వీళ్ళు గుర్తుండరు అనమాట. ఇంటర్కి వచ్చిన నుంచి డిగ్రీకో బీటెక్ వచ్చినప్పుడు ఇంటర్ వాళ్ళ ఫ్రెండ్స్కి వీళ్ళు ఎవరు గుర్తుండరు అనమాట. ఎక్కడికక్కడ వీళ్ళకి కట్ కట్ అనమాట. రిలేషన్షిప్స్ అనేవి ఏమి ఉండవు అనమాట. వీళ్ళకి ఫోన్లు కూడా ఎలా వస్తాయంటే విచిత్రంగా వీళ్ళ అవసరం ఏమైనా ఉంటే ఫోన్ వస్తుంది అనమాట. ఆనందాల్లో మాత్రం వీళ్ళు ఎవ్వరికీ గుర్తురారు అనమాట. అసలు నేను ఎందుకు బతుకుతున్నాను, నేను ఎవరికన్నా అవసరమా అనే డౌట్ కూడా ఈ కుజుడు నీటి పట్టే వాళ్ళకు ఉంటుందన్నమాట. కుజుడు నీచి పడ్డం అంటే కుజు దోషం ఉన్న వాళ్ళకి కుజుడు నీచి పట్టినట్టే, కుజుడు రాహుతో కలిసిన, శనితో కలిసిన, రవితో కలిసినా నీచి పట్టినట్టే. అలాగే కుజుడు 8, 12, 6లోనా నీచి పట్టినట్టే. ఇలా అందుకే 100కు 90 మందికి వ్యక్తిగత జాతకాల్లో కుజుడు నీచిపడతాడు. అందుకే ఈ బాధలు. ఈ ఫైనాన్సర్స్ ఉంటారు కదా, 10 రూపాయల వడ్డీకి, 5 రూపాయల వడ్డీలకి ఇలా ఫైనాన్స్ వ్యవహారాలు జరుగుతున్నాయి అంటే కారణం కూడా ఈ కుజుడు నీచిపడడం వల్లనే. అంత దారుణంగా కుజుడు నీచిపడడం వల్ల ఈ అప్పులు తీసుకోవడాలు, కట్టడాలు, మనం సంపాదించిందంతా కూడా వేరే వాళ్ళకి కట్టడానికి అయిపోవడాలు, ఇవన్నీ కూడా కుజుడు నీచిపడడం వల్లే జరుగుతుంది. ఈ పరిస్థితిని మారాలంటే షార్ట్గానే చెప్తాను, ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిస్థితి ఎలా అయినా మారాలంటే మీరు ఏంటంటే ఈ జూన్ వరకు కూడా నాకు ఈ గోల్ ఉంది, ఇది చెప్తున్నాను కదా, జ్యోతిషం అనేది డ్రీమర్స్కే. జ్యోతిషాన్ని చండాలం చేసేసి పిచ్చి పిచ్చిగా చేసి గురువు బాలేదు, రవి బాలేదు ఇలా చెప్పేసి నాశనం చేస్తారు. అలా కాదు. మీరు ఖచ్చితంగా ఈ ఒక్కసారి జ్యోతిష్యాన్ని నమ్మండి. మీరు ఏం చేస్తారంటే ఈ 6 నెలలు కూడా మీ మనసులో ఏదైతే డ్రీమ్ ఉందో దానికి సంబంధించి మీరు ఏం చేయాలి అనేది ఒక పేపర్ మీద ప్లాన్ చేసుకోండి. అది ప్లాన్ చేసుకున్న తర్వాత దాన్ని ఎలా వర్కౌట్ చేయాలి అనేది కూడా చూడండి. అది అసాధ్యం అనుకోండి, ఇవాళ దాన్ని వదిలేసేయండి. కానీ ఇది అయితేనే నేను సంతోషంగా ఉంటాను, ఇది జరిగితేనే హ్యాపీగా ఉంటాను, అది ఏదైనా కావచ్చు, మంచో చెడో పక్కన పెడితే మీరు సంతోషంగా ఉండాలంటే అది జరగాలనుకున్నప్పుడు దాన్ని ప్లాన్ చేయండి. ప్లాన్ చేసి ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత ఇది అసలు అవ్వదు, చాలా కష్టం అనిపించినప్పటికీ కూడా ఈ 6 నెలలు నేను ఈ తపస్సు కోసం కూర్చున్నాను కాబట్టి ఈ 6 నెలలు మంచి జరిగినా చెడు జరిగినా దానికోసమే ప్రయత్నిస్తాను అని గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా అయిపోద్ది. ఆస్ట్రాలజీ పరంగా దానికోసం మీరు ఏం చేయాలంటే మీరు సపోజ్ ఒక వ్యక్తి 5వ తారీఖు 3వ నెల 1995లో పుట్టాడనుకోండి, ఏ డేట్ ఆఫ్ బర్త్ అయినా పర్లేదు. మీరు ఏం చేస్తారంటే ఈ 1995 ఇయర్ ఆఫ్ బర్త్ని పక్కన పెట్టేయండి, నెల డేటు తీసుకోండి. అంటే 5వ తారీఖు పుట్టారు ఆ వ్యక్తి, 5thన 5 + 3 + ఈ 2026 2 + 2 + 0కి వాల్యూ ఉండదు 26లో. అలాగే 6 6 రాసింది, 2 + 2 + 6. ఇప్పుడు ఏమవుతుంది? 5 + 3 5 3 8 9 10 11 12 12 6 18 అవుతుంది. అంటే ఈ 18 అంటే 9, 1 + 8 అంటే మళ్ళీ 9 అంటే 9, 9 అంటే మార్స్, అంటే కుజుడి ప్రభావం మీ జాతకం మీద ఉండి 1 వచ్చింది అనుకోండి రవి, 2 వచ్చిందంటే చంద్రుడు, 3 వస్తే గురువు, 4 వస్తే రాహువు, 5 వస్తే బుధుడు, 6 వస్తే శుక్రుడు, 7 వస్తే కేతువు, 8 వస్తే శని, 9 వస్తే కుజుడు. ఏ గ్రహం వస్తే ఆ గ్రహం, ఆ గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది. ప్రతి పంచాంగంలోనూ నవగ్రహ ధ్యాన శ్లోకాలని ఉంటాయి. పాత పంచాంగం కొత్త పంచాంగం సంబంధం లేదు, ఏ పంచాంగంలో అయినా సరే నవగ్రహ ధ్యాన శ్లోకాలు ఉంటాయి. రవికి సంబంధించిన ధ్యాన శ్లోకం, బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకాన్ని తీసుకోండి. ఒకవేళ మీకు ఏమైనా ఇంకా ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉంటే వేరే మంత్రాన్ని తీసుకోండి, కానీ మినిమంగా నాలెడ్జ్ లేని వాళ్ళు ఇది తీసుకోండి. దీన్ని ఎలా చదవాలంటే రోజుకి 300 మినిమం, ఓపిక ఉన్నవాడు 500, మిగతా వాళ్ళు 1000, ఎంత కుదిరితే అంత. 6 నెలలు కూడా ఒకరోజు 100, ఒకరోజు 1000 కాదు, ఖచ్చితంగా ప్రతిరోజు అంతే చదవాలన్నమాట.
అలా ఒక 300 500 పెట్టుకుని రోజు ఒక 6 నెలల పాటు చదువుతానికి ప్రయత్నించండి. ఈ సంవత్సరం ఏ గ్రహ ప్రభావం మీ మీద ఉంటుంది మీరు చూసుకోండి. ఎప్పుడైనా 4 వస్తే, మీరు ఇలా కౌంట్ చేసుకున్నప్పుడు 4 వస్తే ఆ సంవత్సరంలో మీకు చాలా బ్యాడ్ జరుగుతుంది. యాక్సిడెంట్ అవడము, అప్పులు పాలైపోవడం, పరిస్థితులన్నీ దిగజారడం ఇలా జరుగుతుంది అనమాట. కాబట్టి 4 వచ్చేవాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరంలో మీకు యాక్సిడెంట్ అవడం, ఏదో బ్యాడ్ జరిగే అవకాశం ఉంటుంది. ఈ ధ్యాన శ్లోకాన్ని గట్టిగా పట్టుకోండి. ఒక 40 రోజులు చేసేసరికి ఖచ్చితంగా మార్పు అనేది మొదలవుతుంది. దీంతో పాటు మీరు ఏం చేస్తారంటే 2 స్పూన్లు పంచదార, కొంచెం రవ్వ, పాలు, నెయ్యి ఇది కలిపేసి ఒక ముద్దలా చేసి కొంచెం కొంచెం అనమాట రోజు ఇడిచి రోజు ఎక్కడైనా చీమలకు పెడతా ఉండండి. ఇలా పెడుతూ ఉంటూ ఈ 6 నెలలు కూడా మీ గోల్ ఏదైతే ఉందో దానికోసం గట్టిగా ప్రయత్నించండి. తప్పకుండా 6 నెలల్లో ఏదో ఒక స్పష్టమైన మార్పు వస్తుంది. మీకున్న మానసిక శారీరక సమస్యలు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. దీంతో పాటు కుదిరితే లగ్నాధిపతికి దశానాథుడికి జపాలు చేయించుకోండి. మీకు స్తోమత ఉంటే, లేకపోతే వదిలేయండి. ఈ రెండింటికి జపాలు చేయించుకుని మీరు ప్రయత్నిస్తే 100% మీరు అనుకున్నది జరిగే అవకాశం ఉంటుంది.